పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా. ఎంత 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 పని చేసితివి రామా. చెంతాకిటు రాలేక చెట్లల్లో దాగుండి, చెంతాకిటు రాలేక చెట్లల్లో దాగుండి, చెంతాకిటు రాలేక చెట్లల్లో దాగుండి, చెంతాకిటు రాలేక చెట్లల్లో దాగుండి, వింత మృగమును గొట్ట విధమాయే అయ్యయ్యో. ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా. ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా. ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా. ఎంత పని చేసితివి రామా. నీ తిండి కై మృగమునా కోచిత నీకునే పనికి వచ్చేనా. నీ తిండి కై మృగమునా కోచిత నీకునే పనికి వచ్చేనా. నీ తిండి కై మృగమునా కోచిత నీకునే పనికి వచ్చేనా. నీ తిండి కై మృగమునా
పనికి వచ్చేనా. నీ తిండి కై మృగమునా.
నా తనువుకు నీవు ఆశించినావేమో, నా తనువుకు నీవు ఆశించినావేమో, కోతి మాంసము దీన కోరేనా ఎవడైనా. ఇది సూర ధర్మంబు కాదు, గుంపు పొదలోన దాగుండరాదు.
న్యాయంబుగాదు. గుంపు పొదలోన దాగుండరాదు, ఇది కూడా న్యాయంబుగాదు.
గుంపు పొదలోన దాగుండరాదు, ఇది శూర ధర్మంబుగాదు.
గుంపు పొదలోన దాగుండరాదు, ఇది కూడా ధర్మంబుగాదు.
ఎదురుంగా వచ్చితే ఏర్పాడు నీ బ్రతుకు,
ఎదురుంగా వచ్చితే ఏర్పాడు నీ బ్రతుకు,
ఎదురుంగా వచ్చితే ఏర్పాడు నీ బ్రతుకు,
ఎదురుంగా వచ్చితే ఏర్పాడు నీ బ్రతుకు.
వదలక మాయావి వల నిన్ను ద్రుంతూతూ,
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
అన్నా జమ్ముల జగడమునకు నీవు వచ్చితివి అతి ద్రోహమునకు,
అన్నాదమ్ముల జగడమునకు నీవు వచ్చితివి అతి ద్రోహమునకు, అన్నాదమ్ముల జగడమునకు
నీవు వచ్చితివి అతి ద్రోహమునకు, అన్నాదమ్ముల జగడమునకు.
నీవు వచ్చితివి అతి ద్రోహమునకు, అన్నాదమ్ముల జగడమునకు.
నిన్నెప్పుడెరుగాను ధర్మపురీశుడా,
నిన్నెప్పుడెరుగాను ధర్మపురీశుడా,
శ్రీరామచంద్ర, నిన్నెప్పుడెరుగాను ధర్మపురీశుడా,
నిన్నెప్పుడెరుగాను ధర్మపురీశుడా.
నన్ను జంప వచ్చినావు శత్రువుని వల నీవు,
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా,
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
ఆహా శ్రీరామచంద్రమూర్తి, నిన్నెప్పుడు నేను చూడనైతిని. ముని వేషము ధరించి మునుల వలె ఉన్నారు, విల్లంబులు చేతబూనినారు, రాజుల వలె లేరు. అయినను మీరు ఆ గుంపు చాటున దాగుండి నాపై బాణము సంధించి నన్ను కృంగజేసి తికరా.
ఓహో వాలి, నీవు మామూలు వానరుడు కాదు, వానర జాతికే రాజు. అయినా నీ రాజనీతిని మర్చి నీవు ఎదురుగా వచ్చే వారి సగబలం వశపరుచుకుందని అహంకారం చే తమ్ముని విడలగొట్టి తమ్ముని భార్యను చెరపట్టి మృగాల కంటే అతి క్రూరంగా ప్రవర్తించి, అందుకే నిన్ను చెట్టు చాటు నివేదించాను. చెట్టు చాటు నుండి కొట్టడం రాజు లక్షణం కదా. చెట్టు చాటు నుండి మృగాలు వేటాడడం రాజు లక్షణము, అందుకే కొట్టి తిని. కావున నీకు ఆయువు కావాలన్నచో నీ అహంకారమును వీడి బ్రతుకుతానంటే మరలా ఆయువునెత్తుము కైకొనుము.
ఆహా, అలాగను. ఎందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు,
భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
ఎందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు,
భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
యుద్ధమునకు పొందుగ మనసుండెనయా,
ఓ వాలి అటువా,
యుద్ధమునకు పొందుగ మనసుండెనయా,
ఇందువరా యుద్ధమునకు పొందుగ మనసుండెనయా,
ఇందివరాయుద్ధమునకు పొందుగ మనసుండెనయా,
అందముగను జీవుడు ఎందే నిలిచియుండు స్వామి,
ఎందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు.
ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు?
ఓ వాలి,
మీతో నేరుగా యుద్ధము చేయవాలని నా మనసులో కోరిక ఉండను. అందుకోసమే నా యొక్క జీవం ఇంకా నిలిచి ఉండను స్వామి.
వాలి అలాగనుచుంటివా? కుదురుగా నీకు ఆ కృష్ణావతారమున, కుదురుగా నీకు
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారమున, కుదురుగా నీకు
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ బదులు దెబ్బ ఇచ్చదాను భ్రమలు తీరగ నేను,
బదులు దెబ్బ ఇచ్చదాను భ్రమయు తీరగ నేను,
బదులు దెబ్బ ఇచ్చదాను భ్రమలు తీరగ నేను,
బదులు దెబ్బ ఇచ్చదాను భ్రమలు తీరగ నేను,
శ్రీరామ్,
ఆ భ్రమలు తీరగ నేను,
భ్రమలు తీరగ నేను,
సవినయముగా చాలించును సకల మోక్షములు.
కుదురుగా నీకు ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారమున నా కుదురుగా నీకు.
ఆ కృష్ణావతారము నాకు దురుగా నీకు.
అహవాలి, నేను ముందు ద్వాపర యుగంలో శ్రీకృష్ణ జన్మ ఎత్తబోచున్నాను.
ఆ శ్రీరామచంద్రమూర్తి
అప్పుడు నీవు ఎరకవాడవై జన్మించదవు. అప్పుడు నేను నీకు దెబ్బకు బదులు దెబ్బ వేయగలను.
అలాగని పలుకుతుంటారా శ్రీరామచంద్ర. సుతుడంగదుడు ఆ పతివ్రత తారకును సుతుడంగదుడు
ఆ పతివ్రత తారకుడు సుతుడంగదుడు.
ఆ పతివ్రత తారకును సుతుడంగదుడు
ఆ పతివ్రత తారకుడు సుతుడంగదుడు.
గతిని వేయనుచూనే బ్రతిమాలుచున్నాను
గతి నీవేయనుతోనే బ్రతిమాలుతున్నాను.
గతిని వేయనుచూనే బ్రతిమాలుతున్నాను
గతి నీవేయనుతోనే బ్రతిమాలుతున్నాను.
సతతముగా కల్పగురి స్వామి నాదు కోర్కె తీర్చు
సుతుడంగదుడు ఆ పతివ్రత తారకుడు సుతుడంగదుడు.
ఆ పతివ్రత తారకును సుతుడంగదుడు.
ఆ పతివ్రత తారకుడు సుతుడంగదుడు.
ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ పతివ్రత తార నా భార్య అయిన తారకు ఒక చిన్న కుమారుడు కలెను అంగదుడు. వారిని సంరక్షించే భారము నీదే కదా తండ్రి.
వాలి, వాలి వినుము నీవు, వాలి వినుము నీవు వచించినట్టులా నీదు సుతుని దయతో నిలువాడ, నీదు సుతుని దయతో నిలువాడ, మనసులోని చింత మనుమీంకను పరమ పదవినిస్తి కరుణతోడా.
ఆహా శ్రీరామచంద్ర
వాలి, నీ మనసులో
రారా నా ముద్దు సుత, రారా నా ముద్దు సుత, రారా నన్ను కన్న తండ్రి, రారా నన్ను కన్న తండ్రి, రారా నీ రుణమింక, రారా నీ రుణమింక తీరగా నేటితో తెలియగ వశమే. కుమార అంగద,
ఆ నాయన గారు,
నీ యొక్క రుణము తీరే సమయము వచ్చినది తండ్రి. ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదసేవ చేసుకుంటూ ఇంకా నువ్వు జీవించుము తండ్రి.
ఆహా నాయన గారు, మీరు అనువిధముగా అలాగే చేసేదను.
వాలి
ఆ శ్రీరామచంద్రమూర్తి
ఆ రాఘవ రామచంద్ర,
చల్లగా వర్ధిల్లు.
ఆహవాలి,
ఆహా శ్రీరామచంద్రమూర్తి, ఈ యొక్క బాణవేదనకు నేను తాళలేకుంటుని. ఈ బాణము నా శరీరం నుంచి విముక్తి చేసి నన్ను విముక్తి చేయము.
ఆహవాలి, నీవు అన్నట్లుగా నీ భార్యపుత్రులను సంరక్షించే భారం నాది. ఇక నీవు వెళ్ళిరమ్ము, వైకుంఠ ప్రాప్తి రసగాకు.
ఆహా
జై.
ఆహా.
వానరకుల జుడనతి బలవంతుడ నలుడను నామాదేయుడరా, నలుడను నామాదేయుడరా. సుగ్రీవునాజ్ఞల ఉన్నదర సూర్యుడనతి గంభీరుడరా, సుగ్రీవునాజ్ఞల ఉండదర సూర్యుడనతి గంభీరుడరా, సూర్యుడనతి గంభీరుడరా. 72 వేల్వల కముల కరుమప్పగ వెంచేసిదిరా, కరుమప్పగ వెంచేసిదిరా. వానరకుల దురనతి బలవంతుడ నలుడను దేవుడరా, నలుడను నామాదేయుడరా. చుక్కలు గలగల రాలునురా, సూర్యుడ మబ్బుల దాగునురా, సూర్యుడ మబ్బుల దాగునురా. కొండలు ఎట్టి లాడదరా, బండలు పిండిగా చేసెదరా, బండలు పిండిగా చేసెదరా. ఊరి విక్రముడ భుజబల శౌర్యుడా, ఊరి విక్రముడ భుజబల శౌర్యుడా. వానర ధీరుడ నే వినరా, వానర ధీరుడ నే వినరా. లేడుర నా సరివారలురా, లేడుర నా సరివారలురా, లేడుర నా సరివారలురా. ఏడేడు లోకముల గనరురా, ఏడేడు లోకముల గానరురా.
ఏడు లోకముల గానరురా. వానర కుల దురనతి బలవంతుడ నలుడను నామాదేయుడరా. వానర కుల దురనతి బలవంతుడ నలుడను నామాదేయుడరా. నలుడను నామాదేయుడరా. నలుడను నామాదేయుడరా. ధర్మసురాపురి దాముడైన శ్రీ హరిపాదమ్మును నమ్మిదిగా. ధర్మసురాపురి దాముడైన శ్రీ హరిపాదమ్మును నమ్మితిరా. హరిపాదమ్మును నమ్మిదిరా. హరిపాదమ్మును నమ్మితిరా. వానర కుల దురనతి బలవంతుడ నామాదేయుడరా. వానర కుల దురనతి బలవంతుడ నలుడను నామాదేయుడరా. నలుడను నామాదేయుడరా. నలుడను నామాదేయుడరా. వైశాఖ
మహారాజు గారు మీకు 9000 వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలము ఈ సభారికి తెలియజేయము.
మా యొక్క పట్టణము కిష్కిందాపురి పట్టణము.
మీ యొక్క పట్టణం కిష్కిందాపురి పట్టణం.
అవును, నేను 72 కపులలో పేరుగాంచిన వాడను. సుగ్రీవునాజ్ఞను తప్పక మెదిలిన వాడను. నా యొక్క నామము నలుడు అని అందరు.
ఓహో, నల్ల చీర నలుతావు.
నా యొక్క నామము నలుడు అని అందరు.
మీ యొక్క నామము నలుడు అందురా.
అవును.
ఇప్పుడు మీరు ఎక్కడ పోతున్నారు మరి?
శ్రీరాముని వద్దకు వెళ్ళుచున్న వాడను.
అలాగే పోయిరాము.
Julapalli మాజీ సర్పంచ్ గారు ఏం చేయవలసిందిగా కోరుతున్నాము. మరి ఎంపీపీ గారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. స్వాగతం, సుస్వాగతం.
దయచేసి అందరు క్షమించాలి, మేము ఇబ్బంది పెడుతున్నాం మధ్యలో. ఈ వేదిక నుండి జూలపల్లి మండల యావత్ ప్రజల పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముందుగా ఈ రామాయణానికి ఇంత గొప్ప తీర్చిదిద్దిన పెద్ద కలిపితే అయిపోతుంది. Thank you. చూసే భాగ్యాన్ని కల్పించినందుకు వారికి అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంత మంచి కళాకారులుగా తీర్చిదిద్దినందుకు శ్రీనివాస్ గారికి, సాగర్ గారికి, వారి బాలు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను నిన్న రాకుండా కూడా ఇక్కడ చూసిన వారు ఫోన్ చేసి ఇస్తూ విరమించుకుంటున్నాను. Thank you.
ఇట్టి చరిత్ర రామాయణమునకు సీతారాముల పట్టాభిషేకముల కొరకు మన రఘువీర్ సింగ్ గారు మాజీ చైర్మన్ గారు, గ్రంథాలయ మాజీ చైర్మన్ గారు 10,016 బహుకరించడం జరిగింది. వారికి మా యొక్క బృందం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి విజయీభవ.
ఏ బావా.
పల్లుకేశుడను జాంబవంతుడను భౌవిక్రముడను నే వినరా. పల్లుకేశుడను జాంబవంతుడను భౌవిక్రముడను నే వినరా.
జాంబవంతుడను బహువిక్రముడను నే వినరా.
భౌవిక్రముడను.